ఇంటర్ ఫలితాల డేట్ విడుదల. అవును, ఏపీలో ఇంటర్ ఫలితాలకు సంబంధించి డేట్ అయితే వచ్చేసింది. సో ఏప్రిల్ పన్నెండో తారీఖున ఇంటర్ ఫలితాలు రిలీజ్ అయితే కాబోతూ ఉన్నాయి. అవి కూడా వాట్సాప్లో అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల ఫలితాలను ఏప్రిల్ పన్నెండు సో పదిహేను మధ్య అయితే విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఏప్రిల్ ఆరు నాటికి మూల్యాంకనం అయితే పూర్తవుతుంది. ఆ తర్వాత కంప్యూటరీకరణ వర్క్ అయితే ఉంటుంది. దీనికి ఐదారు రోజులు సమయం పడుతుంది. ఈసారి వాట్సాప్లోనే ఇంటర్ ఫలితాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇందుకోసం ఒక్క విద్యార్థి ఒక్కో విద్యార్థి మార్కులను పీడిఎఫ్ రూపంలో ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అది ఇవే షార్ట్ మెమోలుగా ఉపయోగపడనున్నాయి. గతంలో ఫలితాలు ఇచ్చి ఆ తర్వాత షార్ట్ మెమోలు అయితే ఆన్లైన్లో ఉంచేవారు. ఈసారి వాట్సాప్లో ఫలితాలు ఇస్తున్నందున పీడిఎఫ్ రూపంలో మార్కులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అవే షార్ట్ మెమోల కింద అయితే ఉపయోగపడబోతున్నాయి అన్నమాట. సో మనకి పన్నెండో తారీఖున అయితే రిజల్ట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట, పన్నెండు నుంచి పదిహేను మధ్యలోని. సో ఇవన్నీ కూడా వాట్సాప్లోకే రావతాయి. మీ వాట్సాప్లోకి మీ రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట ఆ రోజు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.